ఎంత అన్యాయము చేస్తే భయ్యా అన్యాయమా అడవులలో హరిశ్చంద్ర అడవులలో నాళ్ళు అన్నమునొకరు నేళ్లకు మగమోసరు చేయుట నీది అన్యాయం కాదు న్యాయము సరే నిన్ను కాదేలా అట్లు ప్రయత్నించుమయ్యా ఓ కాశీపురవాసులారా ఈతను హరిశ్చంద్ర చక్రవర్తి మా గురువు గారికి రుణగ్రస్తుండటి వలన ఈతని చేతిలో ప్రస్తుతము చిల్లుగవ్వూడలేకపోవట వలన இத்தீகார பிரகாரம் அம்முக்க மாருகாரிக்கு ராவல்சிய ருணா அயரா இத்திவடினு சந்தேகிச்சு हरिश्चक्रवर्ती <laughs> हम्मङ्ग keep on in the నేను ఇప్పుడు స్నానం చేయలేను దూరంగా ఉండమంటున్నాను నిన్నే స్నానం చేయమన్నాడు ఎందుకు దూరంగా ఉండాలి ముట్టుకుంటే నేను స్నానం చెయ్యాలి ఎందుకయ్యా నువ్వు కడజాతి పడివి నేను బ్రాహ్మణ్ణి చింత కల్లేసి పాటికి రేపోతుంట చిన్న చిన్న వాళ్ళంత పెద్దపోతున్నంత చిన్న చిన్న వాళ్ళంతా పెట్టబోతున్నంత కుచులు పెట్టేసి కుచుంద పెడతారు కుచిళ్ళు పేటేసి కుచుంద పెడతారు పెరాలండి పెటకులమండి

నేను ఈ కాశీపురం కాటి కాపరిని ఈ ఊళ్ళో నన్ను దూరం దూరం అన్నంత శివరాగర్కి మన కాడికే మన కాటికే వస్తారు ఈ ఎంత గొప్ప జాతిలో పుట్టినా కడకి కడ జాతోడి కర్రదెబ్బ తగిలితేనే కానీ ఆడి కపాలనికి మోక్షం ఉండదు బాబా ఎంత దూరం పోయినా నేనున్న భూమి మీదే నువ్వు ఉన్నావు నువ్వు ఉన్న అదే ఆకాశం కింద నేనున్నాను మరి మైలు కాదంటావా ఈ గాలి మీదకి వచ్చిన గాలి నీ మీదకే వస్తుంది అంటూ అంటుకోలేదంటావా రోజు నేను మునుగుతున్న అదే గంగలో ఈ ఏళ్ళు నువ్వు మునిగా అది అంటు కాదంటావా అయినా నువ్వు దూరం దూరం అంటూ ఎవరినయ్యా అగ్గిలో బుగ్గి బూడిద ఈ అతుకుల బొంతన అగ్గిలో మండుతున్న ఈ పొంతులోని ఆత్మన గాలి నీరు నిప్పు నేల ఆకాశం ఆటికలేని ఈ మైల నడుసలు మనకెందుకయ్యా నేను కడజాత గర్వంగా చెప్పుకుంటున్నా జాతే మేం బ్రాహ్మణులు పాపనేవా బాప్నేవా అవును ఆ ముఖ ముందే చెప్పిన ఎవడు నువ్వు బాబా మరది బామ్మ ఓ వసి పట్టష్ఠి బాబా ఈ మధ్య నీళ్ళటోళ్ళు బయదెళ్ళిపోయి వాళ్ళ రాజకీయాల కోసం కులాలని మతాలని ప్రాంతాలని మనుషుల మధ్యలో స్విచ్లు పెడతా ఉన్నారు మా ఎర్రిబాగులో వాళ్ళ మోజులో పడి కొట్టుకులు సత్తా ఉన్నారు బాబా మన మనసులు మంచిగా ఉండాలి కానీ ఈ కులాలు మతాలు ఎందుకు పనికి వస్తాయ్యాలు మొగ జోతుంటే ఊరికి కొత్తలే ఉన్నావు అవును నీ వేదాంతం బాగానే ఉందని చెప్పు చెప్పు ఏ పని నేను బానిసను విక్రయిస్తున్నాను ఏం చేస్తాడా బానిసను విక్రయిస్తున్నాను అంటే మనిషిని అమ్ముతున్నాను ఏటు మనిషిని అమ్ముతున్నావా ఏ నువ్వా వారు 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 ఈ కాశీపట్నంలో కూడ నమ్మి చూశాను తోళ్ళనమ్మినండి చూశాను బట్టల మిన్నల్ని చూశాను బొట్టల మిన్నోళ్ళు చూశాను మనుషుల మిన్నలు కూడా చూశాను అయ్యో నువ్వన్నావే కడజాతని మాలాటి తక్కువ చేతిలో చుట్టినోళ్ళు సంతానం పెరిగిపోయి వాళ్ళని సాకలేక కడుపు నిండా ఇంత బొగ్గు పెట్టలేక చదువులు చెప్పించి చేయలేక వాళ్ళ కన్న బిడ్డల్ని కంటి నిండా నీళ్ళతో కడుపు నిండా దుఃఖంతో డబ్బున్న మహారాజులకు ప్రాణిశలుగా అమ్ముతుంటే ఈ కళ్ళతో చూశానయ్యా నీకేం పోయే కాలం అయ్యా చత్తు పేపనయ్యవా బొట్లు గిట్లు దుట్టంగా పెట్టినావు నువ్వు మడిసి నమ్ముతున్నావు ఇప్పుడు జాతి మూతి మీద మేసాల రాలేదు మనుషులు నేను మేస్తాడంట మేసాల గడ్డలతో తీసాలి నేను మేస్తాడేమో సరే ఈ గోలంతా నాకెందుకు కానీ నాకు కూడా మశానం గడ సేతికి ఎందుకు మడిచి ధర చెప్పు బాబా బానుసుకి ధర చెప్పే యథ చెప్పుతున్నాడు సంగీతం పక్కనట్టు సంగతి తెలుసు సంగీతంతో సంగీతం పక్కనట్టి సంగతి తెలుసు అవునులే సంగీతాన్ని ధరతో చెప్పారు ధరే నాకు అర్థమైలా పోయా బాబా ఓహో సరే ఒక ఏనుగుపై బలమైన మనిషి నిలువబడి రత్నముడి మీదకి విసరే ఎంత ఎత్తు వెళ్ళునో అంత ఎత్తు ధనరాశి కావాలను అర్థమైందా ఇప్పుడు ఓహో సేన ఉండదే చేత పోపోపో పోపో నాకదా నా చేత కదా చేత కాదు నీకు తెల్దేమో ఈ భూమి మీద పుట్టి నానా పాపాలు చేసిన వాళ్ళందరూ కూడా ముందు నాకడికే వచ్చి వాళ్ళ పాపాలన్నీ వదిలించుకుని అప్పుడు కానీ ముందుకు అడుగేయలేరు అట్టాటి పాపపు సుమ్ మన గడ సేనా ఉండదు అట్టాటి పాపపు సుమ్తో ఎట్టాటి వాళ్ళు ఎంతమంది నేనా కొనేస్తాను కానీ నువ్వు పక్క వెళ్ళి అది కానీ ముందుగా ధర చూస్తే సేనా ఉండదు మరంత ధరకి చితడు బరుగుతాడా లేదా అది చూసుకోవాలి కదా బాబా నిన్ను చూస్తుంటే గొప్ప ఇంటి బిడ్డలే ఉన్నావు అయ్యా అతగాడేమో నేను నమ్మి వస్తానంటున్నాడు నిజంగా నీ గిట్టమేనా అయ్యా అరే మనకు తిరగాలిగానే నా పేరు ఏరబోహు నిన్ను ఏరాసా అంటాను పలుకుతావా అట్లేనయ్యా మరి నా దారు చాలా కష్టంగా పగలనక చేలో కాపలా ఉండాలి ఉంటావా అక్కడికి మడుసులు శవాల చెప్తారయ్యా ముందే శవాన్ని చూడాలి ఆ తర్వాత వాళ్ళ దగ్గర ఒక మాట ఒక పాత ఇన్ని తండులంబులు ఇంత పిండాకుడు కాటి సుఖంగా వసూలు చేయాలి అది వసూలు చేశాకే శని కురివెట్టనియాలి ఎవరైనా గాని రాజైనా పేదైనా పిన్నైనా పెద్దయినా కడకుని సరే ఆ మాడ ఆ పాత ఆ తండులంబులో నా కంపాల పిండకుడు ఏం చేయం పిండకుడు నువ్వు సరే శివరాగర్ శద్దగా వెళ్ళిపో మా దేశాన్ని రాజు కాశీరాజు రాజు మహా చెక్కలుడు ఎప్పుడు జనం మీద ఏ రాజు ఎత్తాడో ఆవిడికే తెళ్ళు ఆ కింద చెప్పిందే వింటాడు ఎవరికి పడతాడు ఏదో ఒక సెక్ చేసి ఎప్పుడు ఉంటాడు ఆ సెట్ చేసిన వాళ్ళు మన ప్రభుత్వ ఉద్యోగులు కదా కాదండి అనకు కాని పని అనిపించిన కళ్ళు మూసుకుని చేసేయాల దెవరైనా కానీ ఆడైనా మగైన పిన్నైనా పెద్దయినా ఆఖరికి నియాలైనా సరే సరే నరకమంటే కస కమ నగల అట్ల సరే పో ఇదిగో ఇలా పోతే ఊరికొత్తరానందం మసాను అదిగో ఆ పక్కనే మన ఇల్లు ఆ ఎర్రదాస అక్కడ పురుగు పొట్ట ఉంటుంది కానీ ఈ కర్రని కాడు రాత్రి అంతరా వాళ్ళకాట్లో కాపలా ఉండు పొద్దున్న వచ్చేటప్పటికి ఇదిగో ఈ కొండ నిండా నా కోసం కలు నిశ్చింతగా వెళ్ళవచ్చునయ్యా నీ ఇప్పుడు ధర్మమూర్తికి ఏమి ప్రత్యుత్తరం విత్తులు ఇంతటి పరమశాంతి సత్యవంతుని నేను అంత చేస్తుంది అరిష్టంద్ర నేనే నీ కన్ని విథమల కష్టములు తెచ్చిపెట్టాను అయ్యా నేను నిన్నడు కొవలసని క్షమాపణను నీవు అన్నడు కొనుచుంటివా పుట్టినవాది అరణ్య సామాన్య సత్య నిష్టా గనిష్టతే పరిశుద్ధపేరునే మారు సంబరకింతటి చోపతి తెచ్చిపెట్టిన స్తుతి నినేను శిష్టారుండ అయ్యా నిన్ను క్షమార్గుండను కాను నిత్య సత్య సంధుడు అయిన నీ కెన్నటికీ నీ కష్టములు తీరవయ్యా ఖలత బహిని ఖలత బహిను పై కయ్య కలకాలం శిల్పకాలము కష్టముండబో కావలసిన కారణార్థము లబల్మును ఏ